ఇక బాలకృష్ణ బాలకృష్ణ అంత మంచిగా ఉంటుండే గానీ కొద్దిగా బ్యాడు వచ్చినోళ్ళతో కలవడు బాలకృష్ణ గారు ఒకసారి ఒక రెండు లారీల మంది వచ్చారు సార్ వండుకునే టైం అప్పుడు మధ్యాహ్నం పూట ఒక గంట గంట నర పంటడు ఇక ఈ జనం మూత గోల గోల చేస్తున్నారు గోల చేస్తుంటే మోహన్ పోయి చాలా గోల చేస్తుంది సార్ అంటే బాలయబాబు ఆ ఏం బ్రదర్ ఎక్కడికి వెళ్ళి వచ్చి అది ఇది ఆయన మంచిగా ఆప్యాయంగా మాట్లాడతాడు వాళ్ళతో లైఫ్ వాళ్ళతోనే ఉన్నది అంటాడు ఆయన ఎవరు ఇంటికి రావారా అభిమానులతోనే మన లైఫ్ రా సరే నేను పిలుస్తా ఉండు ఫోన్ చేసి వాడు తిట్టి మొదలు ఇంటికి మేకప్ లా టైమింగ్ అయిందంటే అందుకోసమే కలవలే మిమ్మల్ని అంటే వాళ్ళు సంతోషపడ్డారు తిట్టిండు వాళ్ళతోనే లైఫ్ ఉందిరా వాళ్ళ అభిమానం వాళ్ళతోనే నీ లైఫ్ నువ్వు వాళ్ళకి తాగిపోతూ తాగిపోతు పండుకున్నావు నాకు చెప్తున్నావా నువ్వు జాగ్రత్త ఇప్పటిసంది అట్లా చేయదు అభిమానులతో కలవాలి వచ్చిన వాళ్ళతో అందరితో కలవు ఎవరు వదిలేటో అయినా అయితే పో మార్నింగ్ పూట మొదలు స్టార్టింగ్ అప్పుడు మూడు నాలుగు రోజులు అయింది సెక్రటరేట్ పోతున్నాం వస్తున్నాం ఫస్ట్ సార్ తో మాట్లాడిన మాట ఎనిమిది గంటలకు పోతుంటు రోజు పోయినాం రెండో రోజు సార్ చిన్న మానేవి సార్ చెప్పండి అప్పుడు లచ్చన్న పేరు తెలియదు చెప్పండి అంటుండే నిన్న సార్ వాళ్ళు వస్తారే తొమ్మిది గంటలకు తొమ్మిదిన్నరకు వచ్చింగ్ చేస్తారు పది గంటలకు మీరు మీరు ఎందుకు వచ్చారు మొదలు వస్తే గిట్లనే అవుతారు సార్ సార్కి ఎవరు చెప్తారు లేరు భయం ఎవరు చెప్తారు లేరు ఆఫీస్ వస్తే ఇట్లా సార్ తొమ్మిది గంటల కన్నా మినిమం తొమ్మిది గంటల కన్నా రారు సార్ చెప్పి తొమ్మిది గంటలకు వస్తాడంట సార్ కు చెప్పేసిన అట్లా రెండు సార్లు మూడు సార్లు అయింది ఇప్పుడు హ్యాబిట్స్లా దగ్గర దగ్గర పది లారీలు వస్తున్నాయి సార్ డైలీ మేము వెళ్ళిపోతున్నాం మళ్ళా వీళ్ళందరినీ కొట్టేస్తున్నారు నాకు దోషన్ నేను డోర్ తెరిచి చూసిన చూసి అన్ని లారీలే ఉన్నాయి సార్ ఒక మన సార్ రేపర్స్ సంధి సీఎం దగ్గర ఎవరు కలవద్దు మేము మాట్లాడము ఎవరితో కలవరు అని పేపర్ ఇస్టెండ్ మేము ఎవ్వరు ఎవరు రారు అన్న ఏం పిచ్చిగుందా ఉన్న చెప్తున్నా సార్ రోజు పది లారీలు వస్తున్నాయి మీరు లోపల వచ్చి బండ్ల కూర్చున్నారో మేము సెక్రటరీ వెళ్ళిపోతున్నాము అక్కడికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు అందుకోసమే చెప్తున్నా ఓకే పేపర్ లో పకటిచ్చేసారు మా దగ్గర ఎవరు రావద్దు మేము ఎవరిని చూడము ఎవరితో మాట్లాడడం ఇది సరిపోతుంది సార్ అన్న పిచ్చి పిచ్చిగుందా అన్నాడు ఉన్నది చెప్తున్నా సార్ అన్న కామైపోయిండు తెల్లారి ఏదో ప్రకారము సెక్యూరిటీ అయిన డోర్ తెచ్చి చూసినట్టు డోర్ లూకేసి ఎక్కకెళ్ళిపోయాడు ఇంకా గేట్ రెండు గేట్లు ఉంటాయి ఇంకా గేట్ తెరిచిండు హాల్ ఉంటది హాల్ దగ్గర దగ్గర మూడు వందలు నాలుగు వందల మంది కూర్చుంటారు అంత హాల్ ఉంటది అంత బటాలియన్ మొత్తం పండుకుంటది అక్కడ మళ్ళీ ఇంకో గేట్ తెరిచిండు జరిచి ఓ లారీలు అందరు రూపటి రారి బ్రదర్ అన్నాడు లోపలికి వచ్చేసి ఐదు నిమిషాలు మాట్లాడి సార్ మీరు ఎక్కడికి వెళ్ళొచ్చు మేము ఒంగోలు కెళ్ళి ఎక్కడ పోయారు తిరుపతి పోయినాం పోతా పోతాం చూసుకుంటూ పోతాం మీరు ఎక్కడ పోయి చిల్కరూరు పేట అంతా అక్కడ వైజాగ్ వైజాగ్ అంతా వైజాగ్ కాడికి కంప్లీట్ అందరితో మాట్లాడారు అందరితో మాట్లాడి ఎన్టీఆర్ జిందాబాద్ ఎన్టీఆర్ జిందాబాద్ వెళ్ళిపోయింది నేను సార్ ఏం అడిగారు సార్ మీరు ఏం అడిగారు సార్ వాళ్ళకి ఏమి ఇచ్చారు సార్ ఏమీ లేదు కదా వాళ్ళు ఏం అడగలేదు ఆయన చూడడానికి వచ్చారు లోపల మొత్తం అన్ని ఫ్యాన్లు పెట్టేసారు మొత్తం చిత్రంజలు వేసేర్రీ వచ్చిన రోజు వచ్చిన రోజు అందరిని కూర్చుంటే ఒక టేబుల్ వేయండి ఆడ ఎవరైనా అప్లికేషన్ ఇస్తే అప్లికేషన్ తీసుకుర్రి దానికి రిప్లై ఇయన్ అప్లికేషన్లు అన్ని చక్రపాణికి ఇవ్వండి ఆయన చక్రపాణి చూస్తాడు అనమాట ఓకే ఇవి గతం రోజుగా లచ్చ సార్ చెప్పండి ఐడియా ఎంతమంది బాధపడుతున్నారు లచ్చన్న నేను ఎంతమంది కాదు సార్ నువ్వు ఐదు నిమిషాలు మాట్లాడినావు ఎంత పోయారు చూడు సార్ ఇది మీకు ఎవరు చెప్తారు లేరు నేను ఉండలేక ఉండలేక నేను చెప్పిన నువ్వు ఏమో ఏం పిచ్చికున్నదా అని సారీ లచ్చన్న ఇమీడియట్లీ సారీ చెప్పేసి అంత పెద్ద ఆయన సారీ చెప్తే మనకు సారీ గురించి కాదు కదా సారీ చెప్పకు సార్ ఓకే అన్ని సార్లు నువ్వు సారీ అని చెప్తావు నాకు నా ధర్మత నేను నివాంచిన నువ్వు నివాంచుకో ఓకే ఓకే నచ్చిన ఇక ఆడపిల్లలతో ఎలా ఉండేవారు అండి ఒక పిల్ల నెల రోజుల సంత సిగరెట్ అంటే వస్తుంది అది నెల రోజుల నుంచి వస్తుంది నెల రోజుల సంత వస్తుంది అబ్బా అవి ఎవడో చెప్పిండు నువ్వు ఆ డ్రైవర్ కు చెప్తే కల్పిస్తాడు అని ఆమె వచ్చి నన్ను పట్టుకున్నది నిన్ను అక్కడ బొమ్మ దూరం బొమ్మ బౌండరీలకు ఎవ్వలే రానియం బండి పెట్టిన బౌండరీలకు నువ్వు ఆడ ఉండు నేను సెక్యూరిటీ అయిన చెప్తా రాజు సార్కు చెప్పలే రాజు సార్ ఒక ఆమె వచ్చింది సార్ సార్తో కలిపి నేను పంపిస్తున్నా సెక్యూరిటీ వాళ్ళతో ఆడ పేరు గిట్ట రాసుకొని మీదికి పంపించండి రాజుగారు లేడీస్ సార్ నెల రోజు అంత వస్తుందంట చెప్పాడు సార్ సరే పంపి పంపించేస్తే అంటే డోర్ బండ్ చేసుకుని అద్దండికి వెళ్ళి చూస్తారు సెక్రటోళ్ళు అద్దండికి వెళ్ళి చూస్తున్నారు పరుస తీసింది పరుస తీసి ఇన్ని లిటర్లు ఇచ్చింది అది ఏంటమ్మా ఒక్క లెటర్ వస్తే తెలిసిపోతుంది కదా నేను అట్లా ప్రేమిస్తున్నా ఇట్లా ప్రేమిస్తున్నా అది ఇది అన్ని కథలు కథలు రాసేసింది ఇక అన్ని కథలు ఇవే ఉంటాయి అనుకున్నది బుక్ లో పప్పి తీసుకున్నది పప్పి తీసుకోలే సార్ బటన్ వేండు సార్ డోర్ తెచ్చిపోయిండు మొత్తము బ్యాగ్ నిండా నగలే సార్ వారం రోజు అంత ఉన్నది నెల రోజు అంత ఉన్నది అన్ని నగలే కంప్లీట్ బ్యాగ్ నిండా నిన్న ఈ నగలు ఈ పిల్లలు ఇక్కడ ఉన్నారు కనుకూలు సెక్యూరిటీ అయినా ఇచ్చి ఇంటికాడ దింపేసి రమ్మని చెప్పు అట్లా బండ కూర్చున్నాడు లచ్చన నీ మెండా సార్ ఆమె నెల రోజు వస్తుందంట సార్ ఎవరో నాకు చెప్తే నేను పంపించిన పప్పి తీసుకుంది నన్ను పెళ్లి చేసుకోండి అండి నేను ఇక్కడ చేసుకుంటా సార్ నువ్వు అది అభిమాన్ ఆ బ్యాగ్ నిండా నగలే దగ్గర దగ్గర మూడు నాలుగు లక్షల నగలు ఉంటాయి అవి సెక్యూరిటీ అయినా ఇచ్చి పంపించిన ఇంటికి ఇంటి చేసిన డ్రాప్ చేసి అండ్ వర్ చేయమన్నా